వైకుంఠము కానా చైన కొండ తెట్టెలాయ మహిమలే తిరుమల కొండ.
శ్రీ వెంకటేశ్వర వాస్తు జ్యోతిషాలయానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో మనం ఒక ఇంటిని తూర్పు పడమరలుగా అంటే రెండు భాగాలుగా విభజించినప్పుడు ఒక గృహాన్ని మనం పూర్వపు రోజులలో మనకు ఇల్లు పల్లెటూర్లలో ఒక గృహాన్ని నిర్మించుకున్నప్పుడు వాళ్ళు ఒక గృహాన్ని రెండు పోర్షన్లుగా, ఇద్దరు కుమారులు ఉన్నప్పుడు, ముగ్గురు కుమారులు ఉన్నప్పుడు కానీ వాళ్ళకు ఒక గృహాన్ని నిర్మించుకున్నప్పుడు దాన్ని రెండు భాగాలుగా లేదా మూడు భాగాలుగా వాళ్ళు ఒకే పారును చేసుకొని ఒకే ఒకే ఇంటిని తూర్పు పడమర ఉత్తరాలు దక్షిణాలుగా వాళ్ళు పూర్వపు రోజులలో వాళ్ళు ఎనుగర్రలు, వాసాలు, మొగరాళ్ళతోటి వాళ్ళ ఒక కర్రతోటి ఉడ్డుతోటి గృహాన్ని అనేది నిర్మించుకోవడం జరిగింది. ఆ గృహంలో నివసించేటటువంటి వారు వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరైనా ముగ్గురైనా వాళ్ళ తల్లిదండ్రుల పాటు కలిసి అనేది ఉన్నప్పుడు ఆ ఇంటిని ఒకే పురుషునిగా వాడుకొని ఉన్నప్పుడు వాళ్ళకి ఎట్లాంటి ఇబ్బందులు అనేటటువంటివి జరగడం అనేది జరగలేదు. కానీ ఈ రోజులలో వాళ్ళు పై పై చదువుల నిమిత్తమైన తర్వాత వాళ్ళ అవసర నిమిత్తమైన ఆ ఇంటిని రెండు భాగాలుగా అనేది విభజించినప్పుడు తూర్పు పడమరలుగా వాళ్ళు విభజించుకున్నప్పుడు ఒక ఈ విధంగా ఒక గృహాన్ని తీసుకొని తూర్పు పడమర ఉత్తరాలు దక్షిణాలుగా అనేది తీసుకున్నప్పుడు మామూలుగా ఏదైనా ఒక గృహాన్ని పంచభూతాలను ఆధారంగా చేసుకొని అది మధ్య స్థానంలో బ్రహ్మస్థానం నుండి ఆ ఇంటి యొక్క పాజిటివ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మనకు ఈ గృహం అనేది ఉన్నప్పుడు ఆ యొక్క గృహాన్ని మనము మనకు ఇక్కడ తూర్పు పడమరలుగా మనం విభజించుకున్నప్పుడు రెండుగా విభజించుకున్నప్పుడు అది ఎవరికి యోగిస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం వాస్తుకు అనుకూలంగా పరిగణలోకి తీసుకున్నప్పుడు మనకు పూర్వపు రోజులైనా ఇప్పుడైనా ఒక సాంప్రదాయం అనేది ఉంది. మనకు ఒక గృహాన్ని ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇంటికి పెద్ద కుమారుడైన వాడు మనకు పై స్థానంలో, చిన్నవాడు కింది స్థానంలో, అంటే పైవాడేమో నీచ స్థానము, చిన్నవాడేమో ఉచ్చ స్థానం. ఉచ్చ నీచాలు అనేది చూసుకున్నప్పుడు ఇది పైకి పెద్ద కుమారుడు, కిందికి చిన్న కుమారుడు అనేటటువంటిది ఉండడం అనేది జరుగుతుంది. ఆ విధంగా వాళ్ళ ఇంటిని అనేది మనకు డివైడ్ డివైడ్ అనేది చేసుకున్నప్పుడు వాస్తులో ఏ విధంగా వాళ్ళకు లాభ నష్టాలు అనేటటువంటిది జరుగుతుంది. మనం ఈ విధంగా చూసుకున్నప్పుడు ఈ విధంగా మనకు ఇది ఇదొక గృహం, ఇదొక గృహం అనేది తీసుకున్నప్పుడు ఇది బి పొజిషన్లో అంటే పశ్చిమంలో ఉన్నటువంటి వారికి ఏ విధమైనటువంటి వాస్తు దోషాలు ఉండడం అనేది జరుగుతుంది. మామూలుగా ఒక గృహంలో మనం ఉచ్చ నీచలు అనేది తీసుకున్నప్పుడు ఉచ్చ స్థానం నీచ స్థానాలు అనేది పరిగణలోకి తీసుకున్నప్పుడు అది ఉచ్చ స్థానాల్లో దేవతా స్థానాలు ఉంటాయి కాబట్టి ఉచ్చ స్థానం నీచ స్థానం అనుకున్నప్పుడు నీచ స్థానంలో ఉన్నటికి ఎక్కువగా ఇబ్బందులు అనేటటువంటివి ఉండడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే తూర్పు పడమర ఉత్తరాలు దక్షిణాలుగా తీసుకున్నప్పుడు అది ఉత్తరం, ఈశాన్యం, తూర్పు, ఆగ్నేయం, దక్షిణం. ఈ ఉత్తరం మధ్య స్థానం నుంచి అంతా కూడా ఉత్తర ఈశాన్యం, ఇది ఈశాన్యం, ఇది తూర్పు ఈశాన్యం, తూర్పు, తూర్పు ఆగ్నేయం, ఆగ్నేయం, తర్వాత ఇది దక్షిణాగ్నేయం. ఇదంతా కూడా ఇక్కడ నుంచి ఈ పోర్షన్ అంతా కూడా దేవతల స్థానంగా చెప్పడం జరిగింది. అది మనకు ఉచ్చ స్థానంగా చెప్పడం అనేది జరిగింది. మరి పడమరలో తీసుకున్నటువంటి వాళ్ళకి ఏ విధంగా దోషాలు అనేటువంటి జరుగుతుందంటే తూర్పు ఉత్తరాల వాళ్ళకు ఖాళీ ప్లేస్ అనేటటువంటిది అధికారం ఉండదు. ఇక్కడ మీరు చూసినట్లయితే వీళ్ళకు ఇక్కడ ఉత్తర వావ్యం ఉంటుంది, పడమర ఉంటుంది, దక్షిణం ఉంటుంది. వాళ్ళకి ఇక్కడ ఇది ఉత్తర ఉత్తర ఈశాన్యం కానీ తూర్పు కానీ తూర్పు ఈశాన్యం కానీ ఈ ఏదైతే ఈ స్థానాలు ఉంటున్నాయో వాళ్ళకు ఆ యొక్క స్థానాల మీద అధికారం అనేది ఉండడం జరుగు జరగదు. ఆ యొక్క ఫలితాలు అనేటటువంటి వాళ్ళు తీసుకోరు. ఉత్తర ఈశాన్యం ఇచ్చే ఫలాలు, తూర్పు ఇచ్చే ఫలాలు, తూర్పు ఈశాన్యం ఇచ్చేటటువంటి ఫలాలు, తూర్పు ఆగ్నేయం ఇచ్చేటటువంటి ఫలాలు ఈ పడమరలో ఉన్నటువంటి వాళ్ళు తీసుకోలేరు. వాళ్ళకి అవి మైనస్గా ఉండడం అనేది జరుగుతుంది. తర్వాత మనం చూసినట్లయితే ఇక్కడ తూర్పు అనేది మనకు ఏ ఇంటికి అయినా మనం తీసుకున్నప్పుడు తూర్పు అనేది ఖాళీ ప్లేస్ ఉండడం, పడమర అనేది తక్కువ, తూర్పు అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ నుంచి సెంటర్ వైపు నుంచి వాళ్ళు పైకి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ తూర్పు అనేది లేక పడమర అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి తూర్పు లోపించి తూర్పు ఖాళీ ప్లేస్ లేక పడమర పెరిగినటువంటి దోషం, అంటే పడమర ఖాళీ ప్లేస్ ఉన్నటువంటి ఈ దోషం అనేది ఉండడం జరుగుతుంది. తర్వాత వీళ్ళకు ఇక్కడ నుంచి చూసినట్లయితే ఉత్తర వాయువు అనేది పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు ఉత్తర ఈశాన్యం అనేది లేదు కాబట్టి ఈ ఉత్తర ఈశాన్యం యొక్క ఫలాలు వాళ్ళు పొందుతలేరు కాబట్టి వాళ్ళు ఉత్తర వాయువ్యం పెరిగినటువంటి దోషాలు ఇక్కడ పశ్చిమంలో ఉన్నటువంటి వాళ్ళకి జరుగుతుంది. కాబట్టి మనకు ఈ విధంగా చూసుకున్నప్పుడు ఈ పాజిటివ్నెస్ ఉండేటటువంటి ఏదైతే మనకు మంచి పాజిటివ్నెస్ ఇస్తుందో ఆ యొక్క పాజిటివ్ ఇచ్చేటటువంటి ఏరియాలను కూడా తూర్పు స్థానం ఉంటుంది కాబట్టి అది ఇంద్రస్థానం కాబట్టి పేరు ప్రఖ్యాతలకు నిలయం కాబట్టి వాళ్ళకు మంచి డబ్బు కానీ తర్వాత పేరు ప్రఖ్యాతలు తూర్పే తీసుకొస్తుంది కాబట్టి తూర్పు అనేది వాళ్ళకి లోపించినప్పుడు ఈ పడమరలో ఉన్నటువంటి వాళ్ళు చాలా వాస్తు దోషాలను ఎదుర్కోవడం జరుగుతుంది. మరి తూర్పులో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధమైనటువంటి వాస్తు దోషాలను ఎదుర్కోవడం జరుగుతుంది? సాధారణంగా తూర్పులో ఉన్న వాళ్ళకి పడమరలో ఉన్నటువంటి వాళ్ళంత వాస్తు దోషాలు ఉండకపోవచ్చు. కానీ కొంచెం వాస్తు దోషం అని ఉన్నా కూడా పడమర వాళ్ళకన్నా తూర్పు వాళ్ళు మంచి స్థాయిలో ఉంటారనేటటువంటిది చెప్పచ్చు. కాబట్టి మనకు పడమర దిక్కు యొక్క స్థలం అనేది ఇప్పుడు తూర్పులో ఉన్నటువంటి వాళ్ళకు పడమర ఇచ్చేటటువంటి లాభం అనేటటువంటి వీళ్ళు తీసుకోకపోరు. ఈ తూర్పులో ఉన్నటువంటి వాళ్ళకు ఈ పడమర అనేది వాళ్ళకు లోపిస్తుంది. అంటే పడమర ఇచ్చేటటువంటి వాళ్ళకి మంచి పాజిటివ్నెస్ అనేది ఏంటంటే ఇక్కడ పడమర అనేది స్త్రీలకు ఉచ్చ స్థానం కాబట్టి ఆ పడమర అనేటటువంటిది ఈ తూర్పులో ఉన్నటువంటి వాళ్ళకు లోపిస్తుంది. తర్వాత వాళ్ళకి ఉత్తర వావ్యం అనేది పెరుగుతుంది. ఇక్కడ ఈ వాలంగులు ఇక్కడ వీళ్ళు తీసుకుంటారు కాబట్టి ఇక్కడ ఈ వాగాలు వాళ్ళు ఇక్కడ ఉత్తర వావ్యం వల్ల ఉత్తర వాయువ్యం ఏదైతే పొల్యూషన్ ఉంటుందో వాళ్ళు దాన్ని అనుభవించలేరు కాబట్టి వాళ్ళకి ఈ యొక్క ప్రాబ్లం అనేది పెరుగుతుంది. కాబట్టి ఈ దోషాన్ని అనేటటువంటి వాళ్ళు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. తర్వాత వాళ్ళకి దక్షిణం, ఈ పశ్చిమ దక్ష పశ్చిమ నైరుతి, తర్వాత దక్షిణ నైరుతి, ఈ ఈ ప్లేస్లు కూడా వాళ్ళకు ఈ ప్లేస్లు ఉన్నటువంటి వాళ్ళకు ఈ ప్లేస్లు వాళ్ళు వాడుకోరు కాబట్టి వాళ్ళకి చెందదు కాబట్టి ఇది వాళ్ళకి ఇక్కడ పెరిగిన దోషం అనేటటువంటిది అవడం జరుగుతుంది. కానీ ఏది ఏమైనా కూడా ఒక ఇంటిని మనము తూర్పు పడమరగా విభజించినప్పుడు తూర్పు స్థానంలో ఉన్న వాళ్ళు వాళ్ళు పడమరలో ఉన్నటువంటి స్థానం కన్నా మంచి యోగ్యతాయంగా ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇది సేమ్ విషయాన్ని మనం మన ఒక రెంట్ పర్పస్లో ఉన్నప్పుడు కూడా ఈరోజు అపార్ట్మెంట్ వైజ్ కానీ, తర్వాత వాళ్ళు పెద్ద పెద్ద బిల్డింగ్స్ అనేటువంటి వారి నిర్మించినప్పుడు కూడా వాళ్ళు ఒక పోర్షన్లో ఒకటే ఆయాన్ గణితం కట్టుకొని ఒక ఇంటికి తూర్పు పడమర ఉత్తరాలు దక్షిణాలుగా తీసుకున్నప్పుడు వాళ్ళు రెంట్ పర్పస్గా ఉన్నప్పుడు కూడా ఈ విధంగా వాళ్ళు నీచ స్థానాలలో కిరాయి అంటే వాళ్ళు అద్దెకు ఉండకుండా ఉచ్చ స్థానాలలో వాళ్ళు అద్దెకు ఉన్నట్లయితే ఈ మంచి ఫలితాలు కూడా వాళ్ళు పొంది వాస్తు లాభాలు పొందుతారని ఆశిస్తూ ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకుంటారని సెలవు తీసుకుంటున్నాను.